ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రమును మనం ధ్యానం చేస్తున్నాము. వేదాంత శాస్త్రము అనగా దేవునిని గురించి అధ్యయనం చేయుట. ఇంతవరకు దేవుని యొక్క ఉనికి రుజువులను మనం ధ్యానం చేశాం. ఆ తదుపరి దేవునిని గూర్చిన జ్ఞానము దేవుడు మనకు బయలుపరచుట ద్వారానే కలుగుతుంది అని గత ఎపిసోడులో మనం చూశాం. ఈ ఎపిసోడులో దేవునిని గురించి మనము మరికొంత తెలుసుకుందాం. నేటి ధ్యానము కొరకు తొంభై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. చెవులను కలుగ చేసిన వాడు వినకుండున, కంటిని నిర్మించిన వాడు కానకుండున. దేవుడు ఒక వ్యక్త లేదా ఒక శక్త? కరెంటు ఒక శక్తి, దానిని విద్యుత్ శక్తి అంటారు. అయితే అది మన కంటికి కనిపించదు, గాని మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. మన ఫ్యాన్లను తిప్పుతుంది, టీవీ ఏసీలను పనిచేయిస్తుంది, దీపాలను వెలిగిస్తుంది. కొంతమంది దేవుణ్ణి కూడా కరెంటులాగే ఒక శక్తి అనుకొని ఈ విశ్వాన్ని కూడా ఒక శక్తి నడిపిస్తోంది అని భావిస్తూ దేవుణ్ణి విశ్వాన్ని కలిపి చూసేవారు కూడా ఉన్నారు. ఇలా దేవుణ్ణి విశ్వాన్ని కలిపి చూసేవారు ప్రతి దానిలోనూ దేవుణ్ణి చూస్తారు. వీరి నినాదం ఏమిటంటే God is all and all is God. దీనిని పాంథనిజం అంటారు. ఈ పాంథనిజం అనేది పురాతన గ్రీకు సంస్కృతి నుండి వచ్చింది. ఈ పాంథిస్టిక్ ఫిలాసఫీ ప్రకారం చిత్రకారుడు చిత్రము ఒకటే. ప్రియులారా, చిత్రకారుడు చిత్రము ఎప్పటికీ ఒకటి కాదు. చిత్రంలో చిత్రకారుడు కనిపించడు, కేవలము చిత్రకారుని యొక్క నైపుణ్యమే కనబడుతుంది. కావున ఈ పాంథనిజాన్ని క్రైస్తవ్యము ఒప్పుకోదు. బైబిల్ ప్రకారం మన దేవుడు ఒక శక్తి కాదు, ఒక వ్యక్తి. వ్యక్తికి ప్రధానంగా ఉండవలసిన లక్షణాలన్నీ దేవునిలో ఉన్నాయి. అనగా చూచుట, వినుట, మాట్లాడుట, కదులుట, జీవించుట, ఇవన్నీ మన దేవునిలో ఉన్నవి గనుకనే మన దేవుణ్ణి జీవము గల దేవుడు అని బైబిల్ గ్రంథం పిలిచింది.
అపోస్తలుడైన పౌలు లుస్త్రలో దేవుని వాక్యాన్ని బోధిస్తూ అక్కడ ప్రజలతో చెప్పిన ఒక మాటను మీరు చిత్తగించండి. అపోస్తుల కార్యముల గ్రంథం పద్నాలుగు పదిహేను. అయ్యలారా, మీరిలాగెందుకు చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాము అంటాడు. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనములో కూడా ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను అని ఉన్నది. అంటే మన దేవుడు జీవము గల దేవుడు. ఇక్కడ మనము గమనించవలసినది ఏమిటంటే, మన దేవుడు విగ్రహము వంటి వాడు కాదు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియచేస్తుంది. ఎందుకంటే విగ్రహము మనతో మాట్లాడదు, విగ్రహమునకు వ్యక్తిత్వం ఉండదు. అది మాట్లాడదు, అది ముట్టుకోదు, అది చూడదు, అది మనతో రాదు, అలాగే అది మనలను దీవించదు, మేలు చేయదు. మన దేవుడు ఇవన్నీ చేయగలడు, ఎందుకంటే ఆయన ఒక వ్యక్తి. అలాగే మనము మన ప్రభువును చూడమని, మాట్లాడమని బలవంతం కూడా చేయకూడదు. ఆయన చూచే దేవుడు, వినే దేవుడు, మాట్లాడే దేవుడు. ఈ మధ్య కాలంలో మన భక్తులలో కొంతమంది దేవుణ్ణి మాట్లాడమని బలవంతం చేస్తూ ఉంటారు. మన ఆరాధనలో కూడా చాలా పాటల్లో ఈ ఇతివృత్తం కనబడుతుంది. మాట్లాడు, మాట్లాడు, నాతో మాట్లాడు, అలాగే నాతో మాట్లాడు ప్రభువా. ప్రియులారా, మన దేవుడు మనం మాట్లాడమని చెప్పక్కర్లేదు, ఆయన మాట్లాడతాడు. ఈ పాటలను విమర్శించడం నా ఉద్దేశం కాదు, కానీ మీరు మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్న మాట్లాడు, లేకపోతే మమ్మీ దగ్గరికి వెళ్ళి మమ్మీ మాట్లాడు అంటే ఎలా ఉంటుంది? ప్రియులారా, దేవుడు మాట్లాడతాడు. ఆయన నిరంతరము మాట్లాడే దేవుడు. ఆయన మాటలు వినే ఆధ్యాత్మిక చెవులు మనము కలిగి ఉంటే ఆయన మాటలు నిరంతరము వినగలం. ఇంకా నాకు ఇలాంటి పాట అయితే సముచితంగా ఉంటుందని అనిపిస్తుంది. యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? ఆ గనుక ప్రియులారా, మన దేవుడు జీవము గల దేవుడు, మాట్లాడే దేవుడు. యిర్మీయా గ్రంథము పదో అధ్యాయం పదో వచనంలో మన దేవుని గురించి బైబిల్ గ్రంథం ఎలాగూ తెలియచేస్తుంది. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు.
ప్రియులారా, దేవుడు ఒక వ్యక్తి అని, ఒక వ్యక్తి ఎలాగైతే కోపిస్తాడో ఆయన కూడా కోపిస్తాడని ఈ మాట ద్వారా మనము గ్రహిస్తాం. ఆ పై వచనాలలో విగ్రహము యొక్క లక్షణాలను తెలియచేస్తూ మన దేవుని యొక్క లక్షణమును ఈ వచనములో వివరించబడింది. జనముల ఆచారములు వ్యర్థములు, అడవిలో నొకడు చెట్టు నరికినట్లు అది నరకబడును, అది పనివాడు గొడ్డలతో చేసిన పని, వెండి బంగారముల చేత పనివారు దానిని అలంకరింతురు, అది కదలకయుండునట్లు మేకులతో పెట్టి సుత్తెలతో బిగగొట్టి దానిని నిలుపుదురు. అవి తాటి చెట్టు వలె తిన్నగా ఉన్నవి, అవి పలుకవు నడువ నేరవు గనుక వాటిని మోయవలసి వచ్చెను. వాటిని భయపడకుడి, అవి హాని చేయ నేరవు, మేలు చేయుట వాటి వలన కాదు. కనుక ప్రియులారా, మన దేవుడు ఒక శక్తి కాదు, ఒక విగ్రహము కాదు, ఆయన ఒక వ్యక్తి అయి ఉన్నాడు. మనకు ఆయనను గురించిన జ్ఞానము మనకి గొప్ప ఆదరణ కలిగిస్తుంది. ఎందుకంటే మనుషులు చూచి చెబితే ఒకవేళ తక్కువ చేసి చెప్పొచ్చు, కానీ కన్నులు చేసిన దేవుడు చూడగలడు గనుక ఆయన వాస్తవాన్ని వాస్తవముగా చూచి మనకు సహాయం చేయగలడు. గనుక ఎవరు ఆయనకి ఎక్కువ చేసి కానీ తక్కువ చేసి కానీ చెప్పనవసరం లేదు. గనుక ఆయన జీవము గల దేవుడు అనే మాట గొప్ప ఆదరణ, ప్రోత్సాహం కలిగిస్తుంది. కనుక ఎవరైనా బాధలో ఉంటే, కష్టాల్లో ఉంటే, ప్రియులారా, మన దేవుడు జీవము గల దేవుడు. ఆయన మిమ్మలను గమనిస్తున్నాడు, మిమ్మలను ఆయన తప్పకుండా ఆదుకుంటాడు, సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మీరు జీవము గల దేవుడు అని, ఒక రాయి ఒక బొమ్మ కాదని, ఒక శక్తి కాదని, ఒక వ్యక్తిత్వం కలిగిన దేవుడు అని మేము నేర్చుకున్నాం. కనుక ఈరోజు మాకు ఆ మాటలు ధైర్యాన్ని, ఆదరణను ఇస్తున్నాయి. ఎందుకంటే ఎవరు నీకు చెప్పనవసరం లేదు, మీరు అన్నిటినీ చూచుచున్న దేవుడవు. ఈ మాటలు వింటున్న వారి బాధలు, కష్టాలు కూడా మీకు తెలుసు గనుక వారి యొక్క బాధలను మీరు చూచి సహాయం చేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.